అప్రజాస్వామిక పద్ధతిలో జరిగే ఎలాంటి హింసాత్మక సంఘటనలను ఉపేక్షించేది లేదని, అలాంటి ఘటనలకు పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హైదరాబాద్ మల్టీ జోన్ 2 ఐజీ సత్యనారాయణ స్పష్టం చేశారు. హైదరాబాద్ మల్టీ జోన్ 2లో గద్వాల్, పటాన్‌చెరు మినహా ప్రజాపాలన గ్రామ సభలు ప్రశాంతంగా జరిగాయన్నారు. పటాన్‌చెరు నియోజకవర్గంలో అధికార కాంగ్రెస్ నేతల మధ్య జరిగిన సంఘటనలు తమ దృష్టికొచ్చాయన్నారు. క్యాంప్ ఆఫీస్ వద్ద జరిగిన ఘటన వెనుక ఉన్న శక్తులను గుర్తిస్తామని చెప్పుకొచ్చారు.
21st నుంచి 24th ఈరోజు వరకు ప్రతి గ్రామంలో అఫీషియల్గా ప్రజాపాలన గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. మల్టీ జోన్ 2లో ఉన్న 9 జిల్లాల్లో వందలాది సంఖ్యలో, వేలాది సంఖ్యలో అని చెప్పొచ్చు, ఈ గ్రామ సభలు జరిగినాయి. ఈ గ్రామ సభలు జరిగినప్పుడు ఎక్కడో వెరీ వెరీ రేర్ కేసుల్లో సెలక్షన్ ఆఫ్ బెనిఫిషరీస్లో కానీ కొన్ని ప్రతిపక్షాలు యాక్టివ్గా ఉన్న ఏరియాలో స్వల్ప ఘటనలు తప్ప మిగతాదంతా చాలా ప్రశాంతంగా జరిగింది ఈ రోజు వరకు. మేము కూడా కొన్ని అటెండ్ అయ్యాం. కొన్ని ఏరియాస్ గద్వాల్, పటాన్ చెరువులో కొద్దిగా విత్ ఇన్ the అధికార పార్టీకి సంబంధించిన విషయాల్లోనే కొంత గ్రూపులు కన్ఫరంటేషన్స్ ఉన్నాయి. ఆ నేపథ్యంలోనే నిన్న ఇన్సిడెంటు, దానికి పోలీసులు ఒక డిఎస్పీ ఆధ్వర్యంలో 5 సిఐలు, 10 మంది ఎస్ఐలు, 60 మంది పోలీసులతో ఎస్పీ గారు ప్రత్యక్ష పర్యవేక్షణతో జరిగింది. ఆపోజిట్ వాళ్ళు కూడా ఎటువంటి ఫేసప్ జరగకూడదని చెప్పడం జరిగింది. అంతవరకు ఒకటి. బట్ మాబ్ సైకాలజీలో మేము లీడర్లకు ఇచ్చే సలహా ఏంటంటే, మాబ్ ఒకసారి వచ్చినాక వాళ్ళు ఎటు టర్న్ అవుతారో తెలియదు కాబట్టి చాలా సంయమనంగా ఉండాలి. కేసు అయితే రిజిస్టర్ చేసాం, దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.